Hi, welcome to Kakinada Kiran vlogs. Please subscribe to Kakinada Kiran. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు మనం అయితే ఈరోజు Kakinada బీచ్ రోడ్లో ఉన్నటువంటి యుద్ధ విమానాన్ని ఓపెన్ చేశారు ప్రదర్శనకి. సో అది చూడడానికైతే వచ్చాం. మీ అందరికి కూడా అది చూపిస్తాను, లోపల ఎలా ఉంది ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేసాం. పూర్తిగా చూడండి వీడియో చివరి వరకు, ఎక్కడ స్కిప్ చేయకుండా.
కారు కూడా రెక్కలు కడితే ఎగిరిపోతుంది తెలుసా మీకు విషయం? పేరు Black box, బట్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది.
ఈ టైర్ గాలి ఏంటి కొంచెం ఏదో తగ్గినట్టు కనిపిస్తుంది, పర్లేదంటారా? చూసారు కదా టైర్ అంత ఉన్నాం. అమ్మో, చిన్న డౌట్, అది ఎలా ఎగురుతుంది?
అయిపోయి ఏ పార్ట్ కా పార్ట్ తెగిపోయినాయి, ఇవన్నీ తెగిపోయి ఇచ్చేసి చచ్చిపోయారు, మొత్తం చచ్చిపోయారు. చచ్చిపోతే అక్కడ క్రాష్ అయిపోయింది.
Welcome to Kakinada Kiran vlogs. మన Kakinada పీపుల్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం అయితే ఇప్పుడు పబ్లిక్ ఓపెన్ చేస్తారు. సో మనకి దీనికైతే టైమింగ్ కూడా ఉన్నాయి. మనకి ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు, అలాగే రెండు గంటల నుంచి మధ్యాహ్నం ఏడు గంటల వరకు కూడా ఇది ఓపెన్లో ఉంటుందంట. దీనికి టికెట్ వచ్చి మనకి నలభై రూపాయలు పెద్దోళ్ళకి, చిన్నపిల్లలకి అయితే ఇరవై రూపాయలు అంట. సో లోపలికి వెళ్ళి చూసేద్దామా? మనం పార్క్ ఎంట్రన్స్లోకి రాగానే సరదాగా మిలిటరీ ట్యాంక్ అయితే పెట్టారు ఇక్కడ. చూడడానికి చాలా బాగుంది ఇది. ఈ పార్క్ కూడా చాలా బాగా తయారు చేశారు ఇది. ఇందులో ఇంకా చిన్న యుద్ధ విమానం కూడా ఉంది. చూసారు కదా, మిలిటరీ ట్యాంక్ ఎలాగే ఎక్కలేం, కనీసం ఇలాగే మ్యాపింగ్ చేసాడు మావాడు. కాల్చరు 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 కాల్చరా, బాగుందా? Okay, so T U M one forty two యుద్ధ విమానం చూసేస్తారా? యుద్ధాన్నంతా చూపించాలి అలా. సో మనమైతే ఇప్పుడు యుద్ధ విమానం దగ్గరకు వచ్చాం కదా. ఈ టైర్ గాలి ఏంటి కొంచెం ఏదో తగ్గినట్టు కనిపిస్తుంది, పర్లేదంటారా? ఏం పర్లేదు, ఎక్కేద్దాం. అండ్ చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఈ పక్క నుంచి చూస్తే రెండు రెక్కలు ఉన్నాయి, ఆ పక్క నుంచి చూసినా కూడా రెండు రెక్కలు ఉన్నాయి. అమ్మ బాబోయ్, కానీ ఎక్కడ కదులుతుంది అని చెప్పి స్టాపర్లు కూడా సేఫ్టీగా పెట్టారు. సూపర్ పాయింట్ ఇది. చూసారా స్టాపర్లు ఎలా పెట్టారు ఇక్కడ. చాలా అంటే చాలా పెద్దగా ఉంది, వామ్మో అనిపిస్తుంది. చూసారు కదా, నడుస్తాకి ఎంతసేపు పడుతుందండి ఇది, ఎక్కడికి ఇంకెంతసేపు పడుద్దో. దీని మీద navy in three one eight అని రాసింది, navy I N three one eight అనమాట. ఇప్పుడు మనం అయితే రెక్క కింద ఉన్నాం. సరదాగా ఇక్కడ కూడా కూర్చోడానికి అది మంచి ప్లేస్గా భలే చేశారు ఇది. చూసారు కదా, టైర్ అంత ఉన్నాం. అమ్మో, చాలా అంటే చాలా పెద్దది ఇది, నిజమైన యుద్ధ విమానం. సరదాగా చూస్తే ఇక్కడ ఏదో వాక్వే కింద పెట్టారు ఇది.
మధ్యలో ఏమైనా ఉంటే పైనుంచి పార్సిల్ వదిలేయడానికి అనుకుంటా. ఇది సినిమాలో చూపిస్తుంటారు కదా, అలాగ ఉంది. ఇంకో ఓపెనింగ్ కూడా ఉంది, మరి అదేంటో చూడాలి. ఇదేం లేదు ఇక్కడ, అక్కడైతే గ్లాస్ ఉంది. ఇది Flight యొక్క బ్యాక్ సైడ్ పార్ట్ అనమాట. మనం ఇప్పుడు దాకా ఫ్రంట్ వ్యూ చూసాం కదా, ఇది బ్యాక్ సైడ్ పార్ట్. రెక్కలు చూస్తే చాలా పెద్దగా ఉన్నాయి. చూసారు కదా ఎలా ఉందో. మనం ఇందాక రైట్ సైడ్ చూసాం, ఇది లెఫ్ట్ సైడ్. ఆ పక్కన ఇంగ్లీష్ రాసి ఉంది. చాలా పెద్దగా ఉంది. ఇంకొక గంట మాత్రం ఓపెన్లో ఉంటుంది. నేను వచ్చిన టైంకి ఇప్పుడు ఆరు అయిపోయింది ఆల్రెడీ. ఈ Flight రెక్కకి ఇక్కడ రెండు కన్నాలు అయితే ఉన్నాయి, మరి ఏంటో మనకు తెలియదు కానీ మా వాడైతే టర్బో లైన్స్ అంటారంట. సో మనం అయితే ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దామా. ఇటువైపు స్టెప్స్ పెట్టారు, ఇది ఇన్ను, అటువైపు అవుట్ అనమాట. ఇప్పుడు ఎంట్రన్స్లో ఉన్నాం. లోపల అయితే ఏసీ పెట్టినట్టున్నారు, చాలా చల్లగా కూడా ఉంది. ఇక ఇక్కడ నుంచి లోపలికి వెళ్తాం, మళ్ళీ ఎగ్జిట్ అయితే అలా వస్తాం అన్నమాట.
ఎగ్జాక్ట్లీ రిజన్ పేరు షేక్ సలీం బాదుషా. ఆమె naval aviator related to ఈ విమానాలు, యుద్ధ విమానాలు ఉంటాయి కదా, దాంట్లో చేసి వచ్చాను నేను.
Okay ఓకే
షిప్లో కూడా నాకు ఐడియా ఉంది, యాజ్ వెల్ యాజ్ ఏవియేషన్లో కూడా.
super sir. Sir
ఈ యొక్క షిప్స్ ఉన్నాయి కదా సార్, సారీ ఎయిర్క్రాఫ్ట్స్, ఇవి షిప్లో ల్యాండ్ అవుతాయి.
okay
ship మీద ల్యాండ్ అయ్యి అక్కడ నుంచి టేక్ ఆఫ్ అవుతాయి. అవి కొన్ని ఉన్న ఎయిర్క్రాఫ్ట్స్ అనమాట.
okay నాకేంటంటే సార్ చిన్న డౌట్, అది ఎలా ఎగురుతుంది అన్నది చిన్న doubt.
First of all aircraft చెప్తాను, that's I'm coming to point.
Okay
First aircraft అనగానే రెండు ఉన్నాయి. ఒకటేమో హెలికాప్టర్, ఒకటి fixed wing.
okay
Helicopter, fixed wing. Helicopter మీరు దేంట్లో వచ్చారు? హెలికాప్టర్లో వచ్చారు, హెలిలో వచ్చారు, లేదు ఎయిర్క్రాఫ్ట్లో వచ్చారు, రెండింటిని ఎయిర్క్రాఫ్ట్ అంటారు. ప్లేన్లో వచ్చారంటే ఫిక్స్డ్ వింగ్ అనమాట.
okay
ఇదేమో ఇది ఏం చేస్తుందంటే హెలికాప్టర్ అంటే ఎక్కడ పడితే అక్కడ ల్యాండ్ అవుద్ది. వేరేజ్ ఈ ఏరోప్లేన్కి ట్యాక్సింగ్ కావాలి, ట్యాక్సింగ్ అంటే రన్వే కావాలి, అలా దానికి ఆగదు.
అవును.
ఇది ఎక్కడైనా ఆగే ఆగదు. హెలిప్యాడ్ ఉంటే ఎక్కడైనా ఆగేస్తుంది helicopter. Okay fine, coming the point. ఎలా వెళ్తుంది ముందుకి? అది కారు నేను ఎందుకు అడిగానంటే కారు ఎందుకు వెళ్తుంది? కారు కూడా రెక్కలు కడితే ఎగిరిపోతుంది, తెలుసా మీకు విషయం? ఎగిరిపోతుంది, కారు కూడా ఎగిరిపోద్ది. మోటార్ సైకిల్ ఉంది కదా, దానికి రెక్కలు కట్టండి, అదే ఎగిరిపోద్ది.
ఓకే
కానీ కొంత దూరం వెళ్ళిన తర్వాత పడిపోద్ది. దానికోసం కంట్రోల్స్ ఉంటాయి. Main planes, tail plane, rudder ఉంటాయన్నమాట. అదే మెయిన్ ప్లేన్స్ ఉన్నాయి కదా, చూస్తారు కదా, అవి ఏం చేస్తాయంటే అక్కడ పైలట్ చేసే పని అదే, అక్కడి నుంచి ఆపరేట్ చేస్తాడు.
అవును
ఆపరేట్ చేస్తే దానికి ఫిన్స్ ఉంటాయి, ఫిన్స్ ఇవిను.
అవును.
ఎయిర్క్రాఫ్ట్ ఇలా ఉంది కదా సార్, ఈ యొక్క మెయిన్ ప్లేన్ ఉంది కదా, దీనికి ఫ్లాప్స్ అని ఉంటాయి, ఇలా ఉంటాయి. ఇలా అయినప్పుడు ఈ గాలి వచ్చి దీన్ని కొడుతుంది. దీన్ని ఎప్పుడైతే స్ట్రైక్ అయిందో ఎయిర్క్రాఫ్ట్ ఏమో అలా పైకి వెళ్తుంది,
ఓకే
మళ్ళీ ఇది ఎలా పైకి వస్తుంది. పైకి వచ్చినప్పుడు ఇక్కడ కొడితేనేమో మళ్ళీ కింద దిగుతుంది. రడ్డర్ ఉంటుంది, అదేం చేస్తుంది, డైరెక్షన్ చేంజ్ చేస్తుంది. అది కాళ్ళ దగ్గర ఉంటాయన్నమాట. ఇలా తొక్కుతాడు, లెఫ్ట్ రైట్ తొక్కితే అప్పుడు ఎయిర్ దానికి స్టక్ అవుద్ది. ఎయిర్ ఏం లేదు, just air depends on air అంతే.
లేదు.
ఇదేంటంటే టోటల్లీ Newton's third law, every action there is equal opposite reaction.
ఇది reaction Reaction yes
అంతే. అది ఇంజిన్ తిరుగుతుంది, ప్రొపెల్లరు తిరుగుతుంది, అదో ప్రెషర్ వస్తుంది, వెనక తోస్తుంది, ఇది వెనక ముందుకు వెళ్తుంది, ముందుకెళ్ళి ఎగిరిపోతుంది. సర్టెన్ స్పీడ్ వన్ ఎయిటీ కానీ టూ ఫిఫ్టీ కానీ కిలోమీటర్లు అయిపోయిన తర్వాత ఇక ఇవి కంట్రోల్ చేసుకుంటున్నాయి.
స్పీడ్ అది
ముందు కనుక్కున్నప్పుడు రైట్ బ్రదర్స్ ఏం చేశారంటే వాళ్ళు తెలియలేదు కంట్రోల్స్ ఎలా చేయాలి అంటూ నడిపేశారు.
అవును
కొంత దూరం వెళ్ళింది, పడిపోయింది, మళ్ళీ కొంత దూరం వెళ్ళిపోయింది, మళ్ళీ పడిపోయింది, ఆగలేదు, ఎలా చేస్తూ పోలేదు. ఇదంతా ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే పక్షి ఎలా ఎగురుతుంది, ఆ తోక ఏంటి, తోక యొక్క పని ఏంటి, ఈ రెక్కలు ఏం చేస్తున్నాయి, అది ఎలా చూస్తుంటారేమో పక్షి ఇలా ఇలా కొంచెం మారుస్తుంటుంది.
అవును.
That's it.
అది మీరు అన్నారు చూసారా, ఈ పీడనం ఇలా వెళ్ళినప్పుడు ఇది పైకి లెగుస్తుంది అన్నది మనకి థర్డ్లో.
న్యూటన్స్ థర్డ్ అన్నమాట. మొత్తం టోటల్లీ సపోర్టెడ్ బై ఎయిర్.
సార్ మనకి ఇప్పుడు అక్కడ చూస్తే Black box అన్నట్టు కనపడింది, దాని అది ఏంటి సార్ అది?
దాని పేరు Black box, బట్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది.
అవును,
ఎందుకంటే చూడటానికి ఎక్కడైనా పడిపోయినా చేసినా ఉంటుంది. అది తొమ్మిది వందల సెల్సియస్ టెంపరేచర్కి తట్టుకుంటుంది, డిస్ట్రాయ్ అవ్వదు, ఏది అవ్వదు.
ఓకే,
అది అది అలా క్షేమంగా ఉంటుంది. మొత్తం ఎయిర్ క్రాఫ్ట్ కాలిపోయినా సరే ఏ ఏది అవ్వదు. ఆ తర్వాత దాంట్లో ఏంటంటే Flight డేటా రికార్డ్ అవుద్ది. ఏంటి పైలట్ ఇది అయినప్పుడు ఏం చేశాడంటే అంత టైం లేదు, సెకండ్స్ ఉన్నాయి, సెకండ్స్ సెకండ్స్ ఉంటే సెకండ్స్లో అడిగాడు, వాడిని వీడు అడిగాడా వీడి వీడిని అడిగాడా డౌట్, అందులో రికార్డ్ అయింది.
సెకండ్స్, అవును,
వీడు నువ్వు ఆఫ్ చేసావా అంటే లేదు నేను, did you switch off the fuel, no no I didn't do అని వీడు అంటాడు. ఇంతకీ ఎవడు వీడు వాడన్నాడా వాడు వీడు వీడన్నాడా అది కూడా చూస్తారు.
సరే, ఇది black box.
This black box listen. అదేంటంటే వాతావరణం బాగోక వాతావరణం బాగోక వీడు ల్యాండ్ చేద్దాం అనుకుని చూశాడు.
ఓకే,
ఏటీసీ ఉంటుంది, ఏ ట్రాఫిక్ కంట్రోల్ నుంచి సిగ్నల్స్ కట్ అయిపోయింది. కట్ అయిపోయిన తర్వాత ఈ రావాలి ఏది లేదు, ఆర్టీ లేదు, రాడార్ ట్రాన్స్మిషన్ లేదు. లేకపోతే ఇదేం చేసిందంటే ఎక్కడైనా దింపేద్దామని చెప్పేసి ఏం చేసాడు, ఆ చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లదే తీసుకెళ్ళిపోయాడు.
అవును.
చెట్లు అక్కడ చెట్లు కొమ్మలు తగులుతుంది, తగులుకుని ఏ కట్ అయిందంటే గుండ్రంగా మిక్చర్ పొట్ట ఉంటుంది కదా అలా అయిపోయింది. అయిపోయి ఏ పార్ట్ కా పార్ట్ తెగిపోయినాయి, ఇవన్నీ తెగిపోయి ఇచ్చేసి చచ్చిపోయారు, మొత్తం చచ్చిపోయారు. చచ్చిపోతే అక్కడ క్రాష్ అయిపోయింది. అదే కొంచెం ప్లేన్ ఏరియా ఉండి చెట్లు గిట్లు ఏ లేకుండా ఉండి ఉంటే very well it can survive.
దీంట్లో నాలెడ్జ్ అంటే దీనికి సమాచారం వస్తుంది
దీంట్లో ఏంటంటే దీంట్లో ఏమొస్తుందంటే ఇందులో ఎయిర్క్రాఫ్ట్లో ఏమైనా ప్రాబ్లం ఉంది, ఎయిర్క్రాఫ్ట్లో ఎంతో ప్రాబ్లం ఉంది, ఇందులో రికార్డ్ అయిపోతుంది. ఆ తర్వాత మీరు నేను పైలట్ కో పైలట్ మాట్లాడుకున్నాం, అది రికార్డ్ అయిపోతుంది. వాళ్ళు ఏం చేస్తారంటే టైం లేదు, టైం లేకపోతే ఏం చేస్తారంటే ఒరే ఇది ఫీల్ అయిపోయిందిరా, ఇలా అయిపోతుంది, మనం ఏం చేద్దాం ఇట్లా ఇట్లా అన్నీ రికార్డ్ అయిపోతాయి. ఇందులో వాళ్ళు ఏం ఆడుకున్నారు వాళ్ళు తెలుసు చెప్పేస్తారు వాళ్ళు.
అంటే ఇది పేలదండి, అన్నీ అంటుపోయినా ఇది అంటుకోదా?
అంటే for negative never it it can withstand nine hundred kilo Celsius టెంపరేచర్ని ఏది దేనికి కూడా ఇది ఇది అవ్వదు అనమాట.
okay
అది అదే అనమాట దీని గ్రేట్నెస్.
ఓకే,
రికార్డ్ చేస్తుందన్నమాట. మనకి ఇది ఎలా రికార్డ్ చేస్తుంది, కాకపోతే ఇది మెటీరియల్ తయారు చేస్తారు కదా, ఇది చాలా చాలా కాస్ట్లీ అనమాట ఆ మెటీరియల్.
అవునండి అవునండి ఆహా.
దీన్ని తొందరగా ఇది అవ్వదు.
అందువల్ల ఏదైనా కానీ ఇది మాత్రం పోదంటారు కదా?
ఏం అవదు.
రైట్.
డిస్ట్రాయ్ అవ్వదు ఆటోమేటిక్.
చూసింది వేరు, విజువల్ గా చూసిన దానికి ఎక్స్పీరియన్స్ అవ్వం కదా.
Entirely different.
But experience counts.
Thank you. Thank you. కూడదు, nobody is is genius for any particular thing. ఏది కాదు, ఒప్పేసుకుంటాను నేను. చిన్న విషయం కూడా ఎంతగా అనిపించవచ్చు.
Day by day it's learning, right? Yes.
అరే అర్థమైందా సార్? అర్థమైంది నాకంటే.
అంటే మీరు అన్నది నేను సార్, ఈ ఈ రెక్కల వెనకాల కన్నాల్లో ఉన్నాయి కదా,
This is sir
సార్ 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 ఎక్కడ ఇది ఇంజిన్స్, ఇవి ఇవి ఇంజిన్ సార్.
దాన్ని ఏమంటారు జనరల్గా?
ఇవి వెనకాల సార్ కన్నాలు ఏంటంటే సార్ ఎగ్జాస్ట్. హిందుస్థాన్ పైలట్ అన్నారు హెచ్పి టూ థర్టీ టూ. అది యాక్సిడెంట్ అయింది. ఆ తర్వాత దాన్ని డీకమిషన్ చేశారు. డీకమిషన్ చేసి hand over to air force. Air force operate చేసింది కొంతకాలం, ఇప్పుడు కూడా తీసేశారు. ఇది డెమాన్స్ట్రేషన్ పర్పస్ కోసం ఇటు పెట్టారనమాట, అంతే, that's it. Single engines, single engine propeller, ఇలా ప్రొపల్ ఎలా ఉంది అలా ప్రొపల్ ఉంటుంది అనమాట, అంతే. అది ఫెయిల్ అయిపోయింది. ఇది మా- దేనికి వెళ్ళింది పైన ఏరోబాటిక్స్ అంటారు కదా, ఏ- ఏ- ఏదైనా ప- ఇదవుతుంటే ఇలా వెళ్తాయి ఏరోబాటిక్స్.
ఓకే ఓకే, వెనకాల కలర్స్.
అందులోకి వెళ్ళి వెళ్ళి వచ్చి మొత్తం నాలుగులో మూడు సేఫ్ ల్యాండింగ్ అయింది. ఈ నాలుగోది ఏమో డిచ్ అయిపోయింది. డిచ్ అయిపోయి.
మనకైతే ఇప్పుడు ఇక్కడ చూసిన తర్వాత ఆ సింగిల్ Flight ఉంది కదా, దాన్ని కూడా చూడడానికి వెళ్దాం మనం ఇప్పుడు. సో నైట్ టైంలో అయితే ఇంకా చాలా బాగుంది, చూస్తుంటే వావ్ అనిపిస్తుంది. దీని మోడల్ వచ్చి X three two three four. So దీన్ని కూడా Exibition కి అయితే పెట్టారు, మనం ఎక్కడికైతే లేదు, ఇది జస్ట్ చూడడం మాత్రమే. కానీ చాలా బాగుంది ఇది. యాక్చువల్లీ ఒరిజినల్ సౌండ్ ఎలా వస్తుంది సరే. మనకి ఇక్కడ ఆడిటోరియంలో కట్టారు, ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ కూర్చోవడానికి కూడా సిట్టింగ్ అరేంజ్మెంట్ కింద చాలా చాలా డిఫరెంట్గా థీమ్ అరేంజ్ చేశారు. ఇక్కడ టైమింగ్ ప్రకారం మనం ఫాలో అయిపోతే మనం చాలాసేపు ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. ఇదైతే మంచి కళాక్షేత్రం కింద ప్రాంగణం కింద అయితే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో అది ఇదేంటో వుడ్లా ఉంది, ఇదేంటో చూసేద్దాం. ఇంతకీ ఇది సిమెంటే. T U one four two M విమాన ప్రదర్శనశాల. ఇది Kakinada మన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారు దీన్ని ప్రదర్శనకి అయితే పెట్టి. Thank you. For more updates please follow Kakinada Kiran ఇన్స్టాగ్రామ్లో అయితే. Please subscribe to Kakinada Kiran. Thank you.